రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియా పరలోకపు తండ్రి, సర్వసృష్టికర్త అయిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు తండ్రి. ఆదియు అంతమునైన దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా పాపాన్ని బట్టి మేము నశించిపోవడం, నిత్య నరకానికి ఆహుతి కావడం మీకిష్టం లేక మా నిమిత్తమై ఈ లోకానికి వచ్చారు. అయ్యా, మా పాపాలను మీరు భరించినారు. మాకు బదులుగా ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి, పాప క్షమాపణను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. మా పనులలో మాకు తోడుగా ఉన్నారు, మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి, శత్రువుల నుండి, రకరకాల భయాల నుండి, వేదన కృంగుదల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, మేము ఏ పాపమైతే చేస్తూ వచ్చామో, ఏ చెడు కార్యాన్ని జరిగించినామో, ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి అపవిత్రమైన కార్యమును బట్టి మీ పాదముల వద్ద సాగిలపడి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచండి. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మేలులు జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నంలో సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగలేదని కృంగిపోతున్నారో, ఎవరిని బట్టి మోసపోయిన స్థితిలో ఉంటున్నారో, ఎందరి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారో, ప్రతి బిడ్డను కూడా మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, వారి శ్రమలను బాధలను సంపూర్ణంగా దూరపరచండి తండ్రి. నీ బిడ్డలకు తోడై ఉండండి. మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డల్ని మీరు దృష్టించండి తండ్రి. అయ్యా, మీ వాక్కును పంపి వారిని బాగు చెయ్యండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఎందరైతే దీర్ఘకాలిక వ్యాధులతోటి లేవలేని స్థితిలో మంచాలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్నారో, నిస్సహాయ స్థితిలో ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరు కనికరించండి దేవా, ముట్టండి దేవా, స్వస్థపరచండి అయ్యా. అయ్యా, మీరు అనుగ్రహించిన స్వస్థత కార్యమును బట్టి బిడ్డలు వారి పడకల మీద నుండి లేచి మిమ్మును స్తుతించేవారిగా, మహిమపరిచేవారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక ఇబ్బందులతో కన్నీరు కారుస్తున్న ప్రియులను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ తగిన ప్రతిఫలం పొందలేని వారిగా ఉంటున్నారు, అభివృద్ధి లేని పనులను చేస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డ లేమిడిని తొలగించండి దేవా. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి ప్రవ్వా. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, వారి సంపాదనంతా వృధా అవుతుందని బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ మీరే ఆశీర్వదించండి దేవా. బిడ్డలు క్రమక్రమంగా అభివృద్ధిని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. బిడ్డల ప్రిపరేషన్లో తోడైయుండండి తండ్రి. అయ్యా, వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అపజయాలన్నిటినీ విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డల చదువులకు తగినట్లుగా, వారి జ్ఞానానికి తగినట్లుగా, వారి ప్రార్థన జీవితానికి తగినట్లుగా మీరే గొప్ప జాబును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గృహాలు లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అద్దె ఇంటి కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. నీ బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని, చక్కటి గృహాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కన్స్ట్రక్షన్లో తోడై ఉండండి. అక్కరను కొరతను మీరు తీర్చండి. పనివారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి. బిడ్డలు ఎదుర్కొనే ప్రతి భయాన్ని, బాధను, ఆందోళనను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా సంఘాలను మీరు దీవించండి. విశ్వాసుల కుటుంబాల్ని భద్రపరచండి దేవా. అయా సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారిని హింసించేవారు, బాధ పెట్టేవారు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. దయచేసి అట్టి వారి నుంచి బిడ్డల్ని రక్షించండి, విడిపించండి దేవా. రకరకాల నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్న ప్రియ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా నీ ప్రతి బిడ్డను మీరు భద్రపరచండి. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా విధవరాన్ల పక్షమున న్యాయం జరిగించండి దేవా. విధవరాన్లకు మీరు తోడై ఉండండి దేవా. వారి కుటుంబాలను భద్రపరచండి తండ్రి. మీరే వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం దేవా. అనాథలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భర్త చనిపోయి భార్య చనిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవ రక్త సంబంధికులను, బంధువులను, స్నేహితులను కోల్పోయి బాధలో దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ఓదార్చండి. వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కుటుంబంలో వరుస మరణాలను బట్టి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రతి బిడ్డకు దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ లోకంలో పాపంలో కలిసిపోకుండా, నిత్య నరకానికి ఆహుతి కాకుండా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించండి దేవా. అలాగే ప్రవ్వా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి పనులను మీరు ఆశీర్వదించండి. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే ఇతర దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్ళాలని ఆశపడుతున్నారో వారి ఆశను మీరు తీర్చండి. వారి ప్రయాణాలలో తోడై ఉండండి దేవా. ఈ రీతిగా దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి విశ్వాసానికి తగినట్లుగా మీరే బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఉదయకాల సమయంలో ఎందరైతే రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ రాత్రి మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారికి కావలసిన భద్రత క్షేమాన్ని దయచేయమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.